అండి, welcome to Vanitha Computer Embroidery అండి. ఈరోజు వచ్చి మన లైవ్లో అయితే న్యూ లెహంగా సెట్స్ అయితే ఉన్నాయి చూడండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నదండి. చాలా అంటే చాలా రీజనబుల్. మీకు ఎక్కడ కూడా బయట కూడా లేదండి ఈ ప్రైస్కి అయితే. చిన్నపిల్లలు ఉన్నాయి, పెద్దోళ్ళు ఉన్నాయి, అన్నీ కూడా చూపిస్తాను. ఎవరైనా లైవ్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే లైవ్కి వచ్చేయచ్చండి. చాలా బాగుందండి కలెక్షన్ అయితే, చాలా చాలా బాగుంది. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే లైవ్కి అయితే వచ్చేయచ్చండి. అన్నీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తాను చూడండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా అయితే లైవ్ వచ్చేయచ్చండి. చాలా కలెక్షన్ అయితే ఉంది, చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే లైవ్కి అయితే వచ్చేయచ్చండి. ఇదైతే లెహంగా సెట్స్ అయితే పెద్ద పిల్లలకేనండి, ఇవి మరీ చిన్న పిల్లలకైతే కాదు. ఏంటంటే పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు ఇలా ట్వంటీ ఇయర్స్ వరకు అయితే సరిపోతుందండి లెహంగా సెట్ వచ్చి. నడుము లూజ్ కూడా మీకు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఈజీగా సరిపోతుంది, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి వస్తుంది చూడండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే లైవ్కి అయితే వచ్చేసేయండి. చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది ఈరోజు అయితే, మిస్ చేసుకోకండి ఎవరు కూడా. ఫాస్ట్గా అయితే వచ్చేసేయండి. చాలా చాలా బాగున్నాయండి సెట్స్ అన్నీ కూడా. డిజైన్స్ అన్నీ కూడా మారుతూ ఉంటాయి, ప్రతిదీ డిజైన్స్ అన్నది చేంజ్ అవుతూ ఉంటాయి. కలెక్షన్ అన్నది చాలా బాగుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే లైవ్కి అయితే జాయిన్ అయిపోవచ్చు. చూద్దాం, ఇంకా వెయిట్ చేద్దాం ఎవరైనా వస్తారేమో. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, లైక్ చేయండి. కొత్త సెట్స్ అండి ఇవన్నీ, కొత్త సెట్స్ చాలా చాలా బాగున్నాయండి సెట్స్ అన్నీ కూడా. చాలా డిజైన్స్ చాలా మోడల్స్ కూడా ఉన్నాయండి సెట్స్ అన్నీ కూడా. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే స్కిప్ చేయకుండా మీరు మొత్తం వీడియో అంతా కూడా చూస్తేనే తెలుస్తుందండి. స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే డిజైన్ అన్నది తెలియదండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నాయి మ్యామ్, చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, డిజైన్స్ అన్నీ కూడా తెలుస్తుంది. ఇది వచ్చి మనకి red colour and yellow colour కాంబినేషన్లో ఉన్నది చూడండి. రెడ్ కలర్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉందండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి మ్యామ్, చాలా బాగున్నాయి. కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్కి వచ్చేస్తే మొత్తం అన్నీ కూడా చూపించేస్తాను.
పెద్దదండి సెట్స్ అన్నది పెద్ద సైజు వాళ్ళకి, అంటే మరీ చిన్న పిల్లలకి రాదు. మీరు ఏమన్నా సైజ్ చేయించుకుంటే ఓకే, లేదంటే కొంచెం పెద్ద వయసు అంటే పద్నాలుగు, పదమూడు, పదిహేను సంవత్సరాల పిల్లలకైతే పెద్ద పదిహేను సంవత్సరాల నుంచి అయితే సరిపోతుందండి. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళైతే ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజు వాళ్ళకి సరిపోతుంది. ఎక్స్ఎల్ అనుకున్న వాళ్ళైతే కొంచెం నడుము కాడ అయితే సైజ్ చేయించుకోవాల్సి వస్తుందండి ఎక్స్ఎల్ వాళ్ళకైతే. ఎక్స్ఎల్ వాళ్ళైతే సైజ్ చేయించుకోవాలి మ్యామ్. ఇదైతే అంటే మీకు నడుము వచ్చి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే ఈజీగా సరిపోతుంది చూడండి. నడుము వచ్చి చాలా బాగుంది చూడండి కలెక్షన్ అయితే. ఓన్లీ సిక్స్ డబల్ నైన్కే పెట్టాను మ్యామ్, అసలు మిస్ చేసుకోకండి. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే పెట్టాను. చూస్తున్నారు కదా, మీకు బోర్డర్ వచ్చి చాలా లాంగ్ బోర్డర్ అయితే వచ్చింది చూడండి. హైట్ అది మటుకి చాలా ఉంటుంది మ్యామ్. లెంత్ వచ్చి డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఈజీగా సరిపోతుంది. ఎక్స్ఎల్ వాళ్ళైతే నడుము కాడ కొంచెం సైజ్ చేయించుకోవచ్చు. కలర్ అయితే మనకి చూసారు మల్టీ కలర్స్లో అయితే ఉన్నది. కలర్ అయితే చాలా చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇంకా లైవ్కి వస్తే ఇంకా డిజైన్స్ కూడా చేస్తానండి. మనకు బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది. బోర్డర్ కలరే మనకు చున్నీ అయితే వస్తుంది చూడండి. బోర్డర్ కలరే ఇలా చున్నీ కూడా వస్తుంది. బోర్డర్ కలర్ ఇలా చున్నీ అయితే వస్తుంది చూడండి. చున్నీ అయితే ఇలా ఉంటుంది చూడండి. పళ్ళుకైతే టజల్స్ కూడా వచ్చేసినాయి చూడండి. మనకి కింద వచ్చి బోర్డర్ అయితే ఇలా వస్తుంది చూడండి పళ్ళుకి సైడు. చాలా బాగుంటుంది ma'am. Lehengas, new lehenga sets ఇవన్నీ కూడా కొత్త మోడల్ అయితే వచ్చినాయి చూడండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోండి మ్యామ్. ఫైవ్ డబల్ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో ఉంది. షిప్పింగ్ ఛార్జీ కూడా లేదు మీకు, ఫ్రీ షిప్పింగ్లో ఉన్నది. మనకు బోర్డర్ వచ్చి చూస్తున్నారు కదా, గ్రీన్ కలర్ అయితే వచ్చింది చూడండి. బోర్డర్ వచ్చి బోర్డర్ అయితే చాలా బాగుంది. లాంగ్ బోర్డర్ అయితే ఉంటుంది చూడండి. అన్నీ కూడా క్రషింగ్లో అయితే ఉన్నాయి మ్యామ్. మొత్తం అంతా కూడా క్రషింగ్లో ఉన్నాయి. లెహంగా సెట్లు అన్నీ కూడా క్రషింగ్లోనే ఉన్నాయి. మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. కలంకారీ డిజైన్ కూడా ఉన్నాయి మ్యామ్. కలంకారీ డిజైన్ కూడా ఉన్నాయి. చిన్న పిల్లలవి ఫోర్ ఇయర్స్ పిల్లలవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చాలా చాలా బాగున్నాయి మ్యామ్. మీకు బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. బోర్డర్ వచ్చి ఇలా ఉంటుంది. లాంగ్ బోర్డర్ అయితే వస్తుంది చూడండి మ్యామ్. కింద బోర్డర్ వచ్చి మనకి ఇలా పైపింగ్ కూడా వచ్చింది చూడండి. కింద బోర్డర్ వారు కింద కూడా పైపింగ్ వచ్చింది చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోవచ్చు మ్యామ్.
ఎల్లో కలర్ పైపింగ్ అయితే వచ్చింది చూడండి, కింద వారు వచ్చి మనకి ఇలాగా. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి. Red colour and yellow colour కాంబినేషన్లో వచ్చింది మనకి బోర్డర్ అంతా కూడా. చూస్తున్నారు కదా, ఇలా అయితే వచ్చింది చూడండి కలర్ వచ్చి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ చేసుకోండి మ్యామ్. ఎలా కావాలంటే బ్లౌజ్ వచ్చి మీకు పైన నడుము కాడ పట్టి వచ్చి ఇలా వస్తుంది చూడండి. నడుము కాడ బెల్ట్ వచ్చి మీకు ఇలా వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది చూడండి మ్యామ్. అంటే పరికినీకి వచ్చి సెట్ చేసేసి వచ్చేస్తుంది జాయింట్ చేసి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది చూడండి. చాలా చాలా బాగున్నది మ్యామ్. ఇదంతా కూడా మీకు సాటిన్ క్లాత్ అయితే వస్తుంది చూడండి. అంతా కూడా సాటిన్ ఉంటుంది క్లాత్ వచ్చి. కలెక్షన్ అయితే చాలా బాగుంది. చూస్తున్నారు కదా, అంతా క్రషింగ్లో ఉంది చూడండి. ఇదంతా క్రషింగ్ చూడండి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది మ్యామ్, చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది. వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకండి. ఓకే మ్యామ్, ఈ కలర్ చూసుకున్నారు కదా, ఇందులో నెక్స్ట్ కలర్ కూడా చూపించేస్తాను నేను. Red colour and yellow colour కాంబినేషన్లో ఉంది చూడండి మ్యామ్. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఈజీగా సరిపోతుంది మ్యామ్. చూస్తున్నారు కదా, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఈజీగా సరిపోతుంది. మీకు ఇక్కడ వేస్తే కనిపిస్తుంది చూడండి మ్యామ్. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి ఈజీగా సరిపోతుంది అది. మీకు ఓణి కూడా చూపించేసాను కదా, నెక్స్ట్ సెట్ అయినా చూపిస్తాను చూడండి. ఇందులో కలర్స్ ఉన్నాయి కదా, ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను చూడండి మ్యామ్. నెక్స్ట్ కలర్ వచ్చి మీకు ఇలా ఉంటుంది చూడండి. పరికిణి సెట్ అయితే ఇలా ఉంటుంది చూడండి. సెట్ అయితే లుక్ అంతా కూడా మీకు ఫోటోలు ఎలా చూసారో అలాగే ఉంటుంది చూడండి. ఇదైతే yellow colour blue colour కాంబినేషన్లో వచ్చింది. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి మ్యామ్, ఎవరు మిస్ చేసుకోకండి. ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే చాలా రీజనబుల్గా వస్తుంది. ఏంటంటే మనకి తక్కువ ప్రైస్కి వస్తుంది, అది మంచి క్వాలిటీ అయితే ఉంది మ్యామ్, మంచి క్వాలిటీ ఉంది, రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. మిస్ చేసుకోకుండా త్వరగా అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. చాలా చాలా తక్కువ రేటుకు పడుతుంది మ్యామ్. ఏంటంటే అందరూ కూడా కొంచెం రీజనబుల్గా వస్తే ఫాస్ట్గా బుక్ చేసేసుకుంటారు కదా, అలా ఫాస్ట్గా అయితే తీసేసుకోండి మ్యామ్. చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఉన్నాయి. కలర్ అయితే అలా ఉంది చూడండి మ్యామ్.
చాలా బాగున్నాయి మ్యామ్ సెట్లు అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, చాలా మంచి మోడల్స్ అయితే ఉన్నది. స్కిప్ చేయకండి మ్యామ్, వీడియోని స్కిప్ చేస్తే మీకు డిజైన్స్ అన్నది అస్సలు తెలియదు. మోడల్స్ అన్నీ ఇవి అయితే కాదు, మోడల్స్ మారుతూ ఉంటాయి. చూస్తున్నారు కదా, మోడల్స్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళు అయితే ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసుకోవచ్చు మ్యామ్. ఎందుకంటే ఇంత తక్కువ రేటుకి మీకు బయట ఎక్కడ కూడా దొరకదు. అది కూడా మీకు చూస్తున్నారు కదా, సాటిన్ క్లాత్ ఇది వచ్చి, క్లాత్ వచ్చి సాటిన్ తెలుస్తుంది, మెరుస్తుంది చూడండి మ్యామ్. అది వచ్చి చాలా చాలా బాగున్నది మ్యామ్ కలెక్షన్ అయితే. మనకి నడుం కాడ వచ్చి ఇలా వచ్చింది చూడండి మ్యామ్. నడుం కాడ వచ్చి మనకి ఇలా పింక్ కలర్ పట్టీ అయితే వచ్చింది, చూస్తున్నారు కదా. మీకు పళ్ళు చున్నీ వచ్చి ఇలా వచ్చింది చూడండి మ్యామ్. ఇది వచ్చి చున్నీ చూడండి మ్యామ్, మంచి చాలా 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 బాగుంది మ్యామ్. అసలు మిస్ చేసుకోకండి, ఇంత మంచి క్వాలిటీ అయితే ఇంత తక్కువ ప్రైస్కి ఎక్కడా లేనే లేదు మ్యామ్ అసలు. చూస్తున్నారు కదా, ఇలా ఉంది చూడండి, ఎంత బాగుందో చూడండి సెట్ వచ్చి అసలు చాలా చాలా బాగుంది. Only five six double nine ma'am. First like, thank you so much ma'am. Six double నైన్కే free షిప్పింగ్లో పెట్టాను మ్యామ్. నేను ముందు ఫస్ట్ టైం చేసినప్పుడు వీడియోలో సెవెన్ ఫిఫ్టీకి పెట్టాను మ్యామ్. ఇప్పుడు వచ్చి మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఓన్లీ సిక్స్ డబల్ నైన్కే పెట్టేశాను మ్యామ్, ఫ్రీ షిప్పింగ్లో. అది కూడా కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే. ఇందులో మనకి కలంకారీ డిజైన్స్ కూడా ఉన్నాయి, పైతానీలో కూడా ఉన్నాయి మ్యామ్, ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి తెలుసు మీకు. ఇది వచ్చి yellow colour and blue colour కాంబినేషన్లో వచ్చింది చూడండి. ఇదంతా కూడా క్రషింగ్లో అయితే ఉన్నది. మీకు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే ఈజీగా సరిపోతుంది మ్యామ్. చూస్తున్నారు కదా, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే ఈజీగా సరిపోతుంది. చాలా చాలా బాగుంది. అది కూడా ఫ్రీ షిప్పింగ్లో మ్యామ్. అసలు ఫ్రీ షిప్పింగ్లో ఈ ఇంత రీజనబుల్ ప్రైస్కి ఫ్రీ షిప్పింగ్లో ఎవరు ఇస్తారు మ్యామ్? ఎవరు ఇవ్వరు. లెహంగా సెట్స్ అన్నది చాలా వెయిట్ కూడా ఉంటాయి కదా మ్యామ్, కొంచెం వెయిట్ ఉంటాయి. షిప్పింగ్ ఛార్జ్ కూడా మాకు ఎక్కువే పడుతుంది. అయినా కూడా నేను ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. చూస్తున్నారు కదా, yellow colour and blue colour. మీకు బోర్డర్ వచ్చి ఎలా వచ్చిందో చూడండి మ్యామ్. బోర్డర్ అన్నది లాంగ్ బోర్డర్ అయితే వస్తుంది చూడండి మ్యామ్. బోర్డర్ వచ్చి ఇలా ఉంది చూడండి. చాలా కలెక్షన్ ఉంది మ్యామ్, వీడియోని స్కిప్ చేయకండి, చాలా ఉంది ఇంకా. ఇది ఇంకా స్టార్టింగే కదా. ఇంట్లో ఆడపిల్లలు ఉన్న వాళ్ళైతే ఈజీగా సెట్ చేసేసుకోవచ్చు మ్యామ్. ఇంత తక్కువ ప్రైస్కి మీకు ఒక టాప్ కూడా రాదు అసలు. ఒక సింగిల్ టాప్ కూడా ఈ ప్రైస్కి ఉండదు కదా మ్యామ్, సిక్స్ డబల్ నైన్కే.
ఇదంతా కూడా క్రషింగ్లో వచ్చింది చూడండి. పైతానీలో ఉంటుంది కదా మనకి డిజైన్, సేమ్ పైతానీ డిజైన్ అయితే వస్తుంది చూడండి. కింద వారు వచ్చి అంతా కూడా మనకి పైతానీ డిజైన్ అయితే ఉంటుంది మ్యామ్. ఎలాగన్నా వాష్ చేసుకోవచ్చు. క్లాత్ వచ్చి సాటిన్ మ్యామ్, క్లాత్ వచ్చి సాటిన్ ఉన్నది. కింద మనకి బోర్డర్ వారు కూడా వచ్చి మ్యామ్ పైపింగ్ వస్తుంది చూడండి. లోపల కూడా మనకి ఇలాగా మళ్ళీ ఎక్స్ట్రా క్లాత్ అయితే అటాచ్ చేశాడు చూడండి. లోపల వచ్చి కూడా క్లాత్ అటాచ్ చేశాడు. మనకి ఒక పాలు వేసుకుంటే ఎలా ఉంటుందో ఆ టైప్లో అయితే అటాచ్ చేసాడు చూడండి లోపల వచ్చి క్లాత్ని. లైనింగ్ కూడా ఉంది మ్యామ్, మీకు లైనింగ్ కూడా చూసుకోవచ్చు. లోపల లైనింగ్ కూడా వేసాడు చూడండి. ఇది కూడా లైనింగ్, సిల్క్ లైనింగ్ అయితే లోపల లైనింగ్ అయితే అటాచ్ చేసేసాడు చూడండి. స్టిచ్చింగ్ అయిపోయి వస్తుంది మ్యామ్. బ్లౌజు పరిగిని అన్నది సిట్టి స్టిచ్చింగ్ అయిపోయి వస్తుంది. మామూలుగా సైడ్ అయితే జాయింట్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చాలా చాలా బాగున్నాయి మ్యామ్. ఇందులో బ్లౌజ్ వచ్చి పింక్ కలర్ వస్తుంది చూడండి. పింక్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది చూడండి మ్యామ్. ఇంత మంచి కలెక్షన్ మిస్ చేసుకోకండి మ్యామ్. ఇది వచ్చి మీకు సాటిన్ క్లాత్, ఎలాగన్నా యూజ్ చేసుకోవచ్చు. షైన్ కూడా ఉంటుంది మీకు. పరికిణి కలర్ వచ్చి blue and yellow colour ma'am. Blue and yellow colour కాంబినేషన్లో ఉంది. కింద బోర్డర్ వచ్చి అంతా కూడా పింక్ ఉంటుంది చూడండి. చాలా చాలా బాగుంది మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే చేసుకుని న్యూ లెహంగా సెట్స్ ఇవి వచ్చి కొత్త designs ma'am. Only six double నైన్కి ఫ్రీ షిప్పింగ్లో ఉంది. సిక్స్ డబల్ నైన్కి ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది వచ్చి బ్లౌజ్ చూడండి. మనకి చున్నీ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. చున్నీ వచ్చి ఇలా ఉంటుంది. టజల్స్ కూడా ఇచ్చేసాడు చున్నీకి. Only six double nine ma'am. మన ఫోన్ నెంబర్ వచ్చి మీకు కింద ఉన్నది చూడండి ma'am, nine five seven three zero two eight seven double six. దానికి ఫోన్పే, గూగుల్ పే రెండు ఉన్నాయి మ్యామ్. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు త్వరగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఇందులో కలర్స్ అన్నది మీకు ఇందాక చూపించిన కలర్ ఒకటి, ఇది ఒకటి, ఇంకా కలర్స్ ఉన్నాయేమో చూస్తాను నేను. ఇంకొక కలర్ అయితే ఉంది మ్యామ్ ఇందులో. ఈ సెట్ అయితే చూసేసుకోండి. ఇంకో కలర్ అన్నది చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, ఓణి వచ్చి మనకి ఇలా ఉంటుంది చూడండి. చాలా బాగుంది మ్యామ్.
ఇలా టజల్స్ కూడా వచ్చేసినాయి చూడండి. బ్లౌజ్ కూడా బాగుంది మ్యామ్, ఈజీగా స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు, సరిపోతుంది. ఇందులో నెక్స్ట్ ఇంకో కలర్ ఉన్నది మ్యామ్, గ్రీన్ కలర్ ఉన్నది. లైక్ చేయండి మ్యామ్, వీడియో చూస్తున్నారు కదా లైక్ చేయండి. సైడ్ త్రీ డాట్స్ అయితే ఉంటాయి మ్యామ్, దాన్ని క్లిక్ చేస్తే లైక్ బటన్ ఉంటుంది చూడండి మ్యామ్. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి మ్యామ్, వీడియోని స్కిప్ చేసేస్తున్నారు. ఓకేనా మ్యామ్? ఇదైతే కలర్ అయితే తీసేస్తున్నాను చూడండి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇంకోటి మ్యామ్, ఇందులో వచ్చి నెక్స్ట్ కలర్ ఇంకోటి ఉన్నది. నెక్స్ట్ కలర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. ఇంకో సెట్ వచ్చి ఇలా ఉంది చూడండి మ్యామ్. ఇందులోనే next colour green and pink colour కాంబినేషన్లో ఉంది చూడండి. చూసుకోవచ్చు మ్యామ్. ఇందులో ఇది ఇదొక కలర్ చూడండి. ఇందులో కావాలనుకున్న అయితే ఫాస్ట్గా అయితే స్క్రీన్ షాట్ చేసుకుంటే ఓపెన్ చేసేస్తాను మ్యామ్. ఇది వచ్చి చాలా బాగుంటాయి మ్యామ్ సెట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే చేసుకోవచ్చు. ఇలా అయితే ఉంటుంది చూడండి మ్యామ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయి మ్యామ్. వీడియోని స్కిప్ చేసేస్తున్నారు. కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోండి మ్యామ్. ఇందులో త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది ఫైనల్ కలర్. చాలా బాగుంది చూడండి మ్యామ్. సెట్ వచ్చి ఇలా ఉంటుంది. సెట్ వచ్చి అయితే ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. ఓపెన్ చేస్తాను చూసుకోండి ఒకసారి. లైక్ చేయండి మ్యామ్. వీడియో చూస్తున్నారు లైక్ చేయండి. ఈజీగా త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే ఈజీగా సెట్ అయిపోతుంది మ్యామ్. ఇది వచ్చి లాంగ్ ఫ్రాక్ కింద కూడా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు మ్యామ్. లాంగ్ ఫ్రాక్ కింద కూడా బాగుంటుంది. మీకు దగ్గరలో టైలర్స్ ఉంటే అడిగితే కూడా వాళ్ళు లాంగ్ ఫ్రాక్ కింద కూడా స్టిచ్చింగ్ చేసేస్తారు దీన్ని. చాలా చాలా బాగున్నాయి మ్యామ్ సెట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. కొత్త కలెక్షన్ కదా, పటోలా డిజైన్లో మనకి క్రషింగ్ మోడల్స్ అయితే వస్తుంది చూడండి. అంతా కూడా సాటిన్ క్లాత్ ఉంటుంది మ్యామ్. ఎలా యూజ్ చేసుకున్నా కూడా ఏం కాదు అసలు. సాటిన్ క్లాత్ అయితే ఉంటుంది చూడండి. నడుం బెల్ట్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి మ్యామ్. కింద బార్డర్ వచ్చి ఇలా ఉంది చూడండి. బార్డర్ వచ్చి మీకు ఎలా ఉంటుంది చూడండి మ్యామ్. కింద బార్డర్ కాడది కూడా పైపింగ్ అన్నది వచ్చేస్తుంది చూడండి. మంచి కలర్ కాంబినేషన్లో ఉంది మ్యామ్. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. కలర్స్ అన్నీ కూడా బాగున్నాయి ఇందులో.
చూడండి మ్యామ్, కలర్ వచ్చి ఇలా ఉంది చూడండి. ఎంత అందమైన కలర్ చూడండి మ్యామ్. కలర్ అయితే చాలా చాలా బాగుంది. బార్డర్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. మీకు కింద బార్డర్ ఏదైతే ఉంటుందో నడుముకు కూడా పట్టి అదే ఉంటుంది చూడండి. మీకు బ్లౌజ్ వచ్చి ఇలా ఉంటుంది చూడండి. కలర్ కాంబినేషన్ అన్నది చాలా బాగుంటుంది మ్యామ్, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. Green colour and pink colour మంచి కలర్ కాంబినేషన్ అయితే ఉంది చూడండి. కలర్స్ అయితే ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ అన్నీ కూడా. ఇందులో పింక్ గ్రీన్ అన్నది అసలు చాలా చాలా మంచి కాంబినేషన్ మ్యామ్. అసలు ఎంత బాగుంది చూడండి పరిగిన సెట్ వచ్చి మనకి ఇది వచ్చేది శ్రావణ మాసం కాబట్టి ఈజీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు మ్యామ్. ఎందుకంటే మన ఇంట్లో ఆడపిల్లలు ఉంటారు, అందరికీ కూడా బాగా సెట్ అవుతాయి. అండ్ అది కూడా తక్కువ ప్రైస్కి వస్తుంది కదా మ్యామ్. ఇది వచ్చి మీకు మామూలుగా అయితే డబల్ త్రిబుల్ నైన్ ఉంటుంది మ్యామ్. ఈజీగా triple nine thousand twelve hundred వరకు కూడా సేల్ చేస్తున్నారు మ్యామ్. ఇంత తక్కువ ప్రైస్ కాబట్టి ఫాస్ట్గా అన్నది ఆర్డర్ పెట్టేసుకోండి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. మంచి అందమైన కలర్స్ అయితే ఉన్నాయి మ్యామ్. ఇందులో కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవచ్చు మ్యామ్. పింక్ అండ్ గీ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉన్నది చూడండి, చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అన్నది. చాలా బాగుంది మ్యామ్, చాలా అంటే చాలా బాగుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవచ్చు. డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకైతే కూడా ఈజీగా సరిపోతుంది మ్యామ్, ఇంకా లూజ్గానే ఉంటుంది. చాలా బాగుంటుంది చూడండి మ్యామ్. ఎందుకంటే పిల్లలు అన్న వాళ్ళు కాస్త ఒళ్ళు ఉంటారు కాబట్టి ఈజీగా డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఈజీగా అయితే తీసేసుకోవచ్చు మ్యామ్. చాలా బాగుంది చూడండి మ్యామ్. బోర్డర్ వచ్చి ఇలా ఉంది చూడండి మీకు. మంచి కలెక్షన్ ఉంది మ్యామ్. అసలు ఇంకా లైవ్ కన్నది ఎవ్వరూ రాలేదు అసలు.
చాలా చాలా బాగుంది మ్యామ్ కలెక్షన్ అన్నది. అసలు ఎంత మంచి కలెక్షన్ చూపిస్తున్నా కూడా మీరు ఇంకా చాలామంది అసలు లైవ్కి రావట్లేదు. చాలా బాగుంది చూడండి మ్యామ్ కలర్ అన్నది. కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి మ్యామ్, స్క్రీన్ షాట్ చేసుకోండి. ఇదైతే చిన్నపిల్లలది అయితే ఒకటే సెట్ ఉంది మ్యామ్, కావాలంటే తీసుకోండి ఎవరన్నా సరే. ఇది వచ్చి four years five five years సరిపోదు, ఫోర్ ఇయర్స్ కాడి నుంచి అయితే సరిపోతుంది చూడండి. ఫైవ్ ఇయర్స్ కూడా సరిపోవచ్చు. చిన్న పిల్లలది అయితే ఒకటే సెట్ ఉంది మ్యామ్. ఇది కూడా పరికిణి ఓనియే, అది కూడా పరికిణి ఓనీ మ్యామ్. ఒకటే సెట్ ఉన్నది, కావాలంటే తీసుకోవచ్చు మీరు. మీకు ఓనీ వచ్చి ఇలా వస్తుంది, పరికిణి అంతా కూడా అలా ఉంటుంది చూడండి మ్యామ్. ఓణి వచ్చి మీకు ఇలా ఉంటుంది, పరికిణి అంతా కూడా అలా ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోవచ్చు. ఓకే మ్యామ్, ఇది వచ్చి సింగిల్ సెట్ అయితే ఉంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు అయితే తీసుకోవచ్చు. సింగిల్ సెట్ ఉంది చూడండి మ్యామ్. ఇది సింగిల్ సెట్ మ్యామ్, ఎవరైనా కావాలనుకుంటే తీసుకోవచ్చు. సింగిల్ సెట్ అయితే ఉన్నది. ఫోర్ ఇయర్స్ పాపకైతే సరిపోతుంది చూడండి. ఫోర్ ఇయర్స్ పాపకైతే సరిపోతుందండి. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు ఫైవ్ ఇయర్స్ వరకు ఉంటుంది మ్యామ్. ఫైవ్ ఇయర్స్ లోపు అయితే సరిపోతుంది, ఇంకా పైన అయితే సరిపోదు. చిన్న సెట్ అయితే ఉంది చూడండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే తీసేసుకోండి మ్యామ్. సింగిల్ సెట్టే ఉంది మ్యామ్ ఇందులో. ఇంకో నెక్స్ట్ వచ్చి కలర్స్ ఉన్నాయి, ఎలా ఉన్నాయి ఒకసారి చూస్తాను.
నెక్స్ట్ సెట్ వచ్చి ఇలా ఉంది చూడండి, పర్పుల్ కలర్. ఇది కూడా ఓనే వస్తుంది. ఇలా వచ్చి ఓనే అయితే వచ్చింది చూడండి. కావాలంటే ఇది కూడా ఫైవ్ ఇయర్స్ వరకు అయితే సరిపోతుంది చూడండి.